Jogulamba Gadwal జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా డ్రైవర్ మృతి చెందాడని ఆరోపిస్తూ అతని కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. మూత్రంలో ఇన్ఫెక్షన్ కారణంగా పేషెంట్ మృతి చెందాడని డాక్టర్లు తెలిపారు. డాక్టర్ల వైఫల్యాన్ని నిరసిస్తూ ప్రభుత్వ ఆసుపత్రి గేటు ముందు నిరసన వ్యక్తం చేశారు. గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణ మోహన్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకుని మృతుడి కుటుంబ సభ్యులను పరామర్శించారు.
మేము మంగళవారం రాత్రి ఎనిమిది గంటలకు ఇక్కడ హాస్పిటల్లో తేవడం జరిగింది. దౌలత్ అనే వ్యక్తిని మూత్రము మోషన్స్ ప్రాబ్లం ఉండడం వల్ల ఇబ్బంది ఉందని గవర్నమెంట్ హాస్పిటల్కి తెచ్చినాం. తెచ్చిన తర్వాత ఇక్కడ ఏ ఒక్క బండి పైన తీసుకుపోయేటోళ్ళు కూడా ఎవరు లేరు, సెక్యూరిటీ కూడా. వాళ్ళకి ఏమన్నా అనుకుంటే మీరే తీసుకుపోవాలి, బండి కూడా మీరే తీసుకొని రావాలి అన్నారు. సెకండ్ బండి మేమే తెచ్చుకొని వచ్చి క్యాజువాలిటీలో తీసుకుపోయినాం. క్యాజువాలిటీలో తీసుకుపోయిన తర్వాత గంటన్నర వరకు ఎవరు మాకు వచ్చి చూడడం లేరు. ఐషా మేడం అనే డాక్టర్ అక్కడ క్యాజువాలిటీలో ఉంటే ఎవరు బాయ్స్ లేరు, దీనికి యూరిన్ ప్రాబ్లం ఉంది, పైప్ ఎక్కియాలి, వస్తారు ఆగండి వెయిట్ చేయండి అని ఒక గంటన్నర వరకు మాకు వెయిట్ చేయించారు. లాస్ట్ వాళ్ళు రాకుంటే నేను సూపరింటెండెంట్ గారి దృష్టికి వెళ్ళాను, తీసుకొని వెళ్ళాను. అంటే ఫోన్ ద్వారా ఫోన్ చేసి సూపరింటెండెంట్ సార్కి ఫోన్ చేసి చెప్పిస్తే ఐషా మేడంతో మాట్లాడిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయన వచ్చిండు. వచ్చి అప్పుడు యూరిన్లో పైప్ ఎక్కించిండు. మరుసటి రోజు భార్గవ్ అనే డాక్టర్ వచ్చి సిటీ స్కానింగ్ ఒకటి చేయించి దానిలో